న్యూ ఇయర్ అంటేనే పబ్బులు, పార్టీలు, యూత్ హంగామా. కొత్త ఏడాదికి స్వాగతం పలుకుతూ పాత ఏడాది చివరి రోజు చేసే హంగామా అంతా ఇంతా కాదనే చెప్పాలి. అలాంటి వేడుకలకు హైదరాబాద్ రెడీ అయింది. అయితే పోలీసులు మాత్రం కాస్త జాగ్రత్తలు చెప్తున్నారు. ఎంత ఎంజాయ్ అయినా చేయండి, కానీ హద్దు మీరినా, డ్రగ్స్ జోలికి వెళ్ళినా మీకు కొత్త ఏడాది మరపురాని ఏడాదిగా మారుస్తామంటూ వార్నింగ్ ఇస్తున్నారు. హైదరాబాద్లో న్యూ ఇయర్ వేడుకల్లో డ్రగ్స్ అనే పదం కూడా వినపడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు పోలీసులు. ఇప్పటికే పబ్స్, హోటల్స్, రెస్టారెంట్స్, ఈవెంట్స్ జరిగే అనేక ప్రాంతాల్లో నిఘాన పెంచారు. అంతేకాదు, డ్రగ్స్ దొరికితే తీసుకున్న వారిని, అమ్మిన వారిని జైలుకు పంపించడమే కాదు, హోటల్స్, పబ్స్ లైసెన్స్లు రద్దు చేస్తామని ఖరాఖండిగా చెబుతున్నారు. మొత్తానికి న్యూ ఇయర్ టైంలో జీరో డ్రగ్స్ అనే కాన్సెప్ట్తో ముందుకు వెళుతున్నారు పోలీసులు. ఇప్పటికే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సిపి sajjanar అనేక డిపార్ట్మెంట్స్తో సమావేశమై రివ్యూ నిర్వహించారు. H new, task force, special branch, west zone, CCS లాంటి స్పెషల్ డిపార్ట్మెంట్స్తో రివ్యూ నిర్వహించి కీలక ఆదేశాలు జారీ చేశారు. సిటీలోకి కొత్తగా ఎంట్రీ అయ్యే వారి వివరాలు ఆరా తీస్తున్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ రోజు రాత్రి 1 గంటకు పబ్స్, హోటల్స్ మూసివేయాల్సిందేనని తేల్చి చెప్పారు. అంతేకాదు, సిటీలో చాలా చోట్ల చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. మైత్రివనం, necklace road, tank bund, KBR park లాంటి రద్దీగా ఉండే ప్రాంతాల్లో చెక్ పోస్టులు, బ్యారికేడ్స్ ఏర్పాటు కానున్నాయి. నిఘా పేరుతో ఎవ్వర్ని డిస్టర్బ్ చేయొద్దు, అలాగని నిర్లక్ష్యం వహించవద్దు అనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నారు పోలీసులు. సో న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకునే వారంతా హద్దు మీరకుండా పద్ధతిగా న్యూ ఇయర్కు welcome చెప్పండి. అలా కాదని హద్దు మీరితే అంతా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్లాల్సుంటుంది.